वक्रतुण्ड महाकाय सूर्यकोटि समप्रभ निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा सर्वकार्येषु सर्वदा।
ముందుగా మన యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారములు. నా పేరు వేదుల శ్రీనివాస్ శర్మ. నాకు ఎప్పటి నుంచో ఒక ధ్యేయం ఉండేదండి. అది ఏంటంటే మన హిందూ దేవాలయాల స్థల పురాణాలు మరియు వాటి యొక్క విశిష్టత, అలాగే పురాతన ఆలయాలు మరియు ప్రాచుర్యంలోకి రాకుండా కనుమరుగైపోతున్న దేవాలయాల గురించి అధ్యయనం చేసి వాటి యొక్క సమాచారాన్ని మన తరంతో పాటు మన భావితరాల వారికి అందిస్తూ, తద్వారా మన హిందూ సాంప్రదాయాల గురించి అవగాహనను పెంపొందిస్తూ హిందూ సఖ్యతను పెంచాలని నా యొక్క సంకల్పం. అయితే విషయం ఏంటంటే, చాలామంది పెద్దవాళ్ళు, అనుభవజ్ఞులు, ప్రవచనకర్తలు, అలాగే మన హిందూ ధర్మ పరిరక్షణ సేవా సంస్థలు అందరూ కూడా వారికి ఉన్నటువంటి అనుభవంతో హిందూ దేవాలయాలు వాటి స్థల పురాణాల గురించి నిత్యం చెప్తూనే ఉన్నారు. అయితే మీరు అందరూ అనుకోవచ్చు, అంత పెద్ద వాళ్ళు చెప్తూనే ఉన్నారు కదా, ఇప్పుడు నేను వచ్చి కొత్తగా చెప్పేది ఏమిటా అని. కానీ భావం ఒకటే అయినా చెప్పే విధానం వేరు, అంతే కదండి. ఇప్పుడు ఎక్కువగా చాలామంది మన తమిళనాడులో ఉన్నటువంటి అరుణాచలేశ్వర దేవాలయం గురించి, అక్కడ చేసే గిరి ప్రదక్షిణ వివరాల గురించి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వాళ్ళ స్టైల్లో వాళ్ళు చెప్తూ వస్తున్నారు. కాబట్టి అలాగే నేను కూడా నాకు తెలిసిన సమాచారంని అలాగే కొంత అధ్యయనం చేసి నేను ముందుగా మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆలయాలు వాటి స్థల పురాణాల గురించి వివరిస్తాను. అలాగే ఇందులో భాగంగా నేను ఏదైనా ఆలయం గురించి చెప్పే క్రమంలో ఒక్కసారిగా చెప్పి మీకు బోరు కొట్టించకుండా పార్ట్ పార్ట్గా వివరిస్తూ అర్థమయ్యే విధంగా సరళమైన భాషను ఉపయోగిస్తూ మా నా యొక్క భావాన్ని మీతో పంచుకోవాలని ఆశిస్తున్నాను. అయితే ఈ క్రమంలో మీకు నేను చెప్పిన వాటిల్లో ఏదైనా దోషాలు కానీ సవరణలు కానీ ఉంటే మీ యొక్క అమూల్యమైన సలహాలు సూచనలు ఉంటే తెలియజేయగలరు. దాన్ని నేను సవరించుకుంటాను. అంతేకాని చెప్పిన వాటిల్లో మంచిని చూడకుండా తప్పునే దృష్టి పెట్టి చూడవద్దు అని నా మనవి. ముఖ్యంగా నేను పెట్టే వీడియోలు పిక్చర్స్ రూపకంగా కానీ వీడియోస్ రూపకంగా కానీ నా యొక్క సహజ అంటే నా యొక్క ఓన్ వాయిస్ తోటి వెనకాల వాయిస్ ఓవర్ ఇస్తూ అందిస్తాను నా వీడియోస్ని. ఇందులో సమయం సందర్భంని బట్టి నేను దర్శించిన ఆలయాల వీడియోలను కూడా పెడుతూ మీకు తెలియజేస్తాను. ఇందులో నేను మీకు తెలియజేయాల్సిన ఆలయ చరిత్ర ఉండొచ్చు, మీకు తెలియని ఆలయాల చరిత్రలు ఉండవచ్చు. ఏది ఏమైనప్పటికీ మొత్తంగా నేను చెప్పేది ఒకటే, మన హిందూ ఆలయాల విశిష్టత, ఔన్నత్యం, కట్టడాల గురించి అందరికీ తెలియజేయడం. ప్రస్తుతం మన సమాజంలో దేవాలయాల విధ్వంసం చాలా చోట్ల జరుగుతూనే ఉన్నాయి కదండి. ఇలాంటివి జరుగుతున్నప్పుడు మనకి చాలా ఆవేశం వస్తుంది.
కానీ అది చూసి విని మళ్ళీ రెండు రోజులకే మర్చిపోతాం, సహజం అది. ఎందుకంటారా, ఇప్పుడున్న యాంత్రిక జీవన విధానంలో పట్టించుకునే సమయం మనకి ఉండదు. ఒకవేళ ఉన్నా అందరూ కలిసికట్టుగా ఉండి పోరాడతారు అనేది ఉండదు. మనకెందుకులే అన్నట్టు ఊరుకుంటాం, అంతే కదండి. అది అలా కాకుండా ఎంతో కొంత సమయం దొరికినప్పుడు మనందరం ఇలాంటి వాటి మీద దృష్టి పెట్టి కొంచెం పెద్ద ఎత్తున పోరాటం చేస్తే మన భావి భారత హిందూ ప్రజలకు మన హిందుత్వం గురించి తెలుస్తుంది. అలాగే మన హిందూ మతం యొక్క గొప్పతనం ఏంటో అర్థమవుతుంది అని నా యొక్క అభిప్రాయం అండి. నేను ఇందాక చెప్పినట్లు తప్పులను వెతకడం కాకుండా ఇందులో నేను చెప్పే అంశంలోని మంచిని మాత్రమే పరిగణలోకి తీసుకుని స్వీకరిస్తారని ఆశిస్తున్నాను. మన హిందూ ధర్మంని కాపాడుకోవాలనే సదుద్దేశంతో ఆ లక్ష్మీ గణపతి, అరుణాచలేశ్వరుడి, మన లలితా అమ్మవారి ఆశీస్సులతో ఈ యూట్యూబ్ను ప్రధాన వేదికగా చేసుకుని ప్రారంభించాలని సంకల్పం చేసుకున్నాను. ఇంతకుముందు చెప్పినట్లుగా పిక్చర్స్ రూపంలో నా వాయిస్ ద్వారా మీకు నా యొక్క వీడియోలు ఉంటాయని చెప్పాను కదా. అలాగే నేను ఏదైనా ఆలయాల గురించి చెప్పినప్పుడు మెయిన్ రూట్స్ గురించి మాత్రం నేను తెలియజేస్తానండి. అంటే ఉదాహరణకి మీరు ఈ యొక్క తిరుపతి వెళ్ళాలనుకుంటే దానికి వెళ్ళాల్సిన రూట్స్ ఏ మెయిన్ మెయిన్ రూట్స్ ఎటు నుంచి ఎలా వెళ్తే వెస్ విజిబుల్గా ఉంటుంది అనేది అలాంటి వాటిని నేను క్లుప్తంగా వివరిస్తాను. అంతే తప్పించి బడ్జెట్లో వెళ్ళాలి అనుకున్న వాళ్ళందరికీ నేను ఇలా వెళ్ళండి అలా వెళ్ళండి అంటే pin to pin step by step నేను ఇందులో తెలియజేయనండి. ఎందుకంటే ఆల్రెడీ ఎందుకంటే ఇప్పుడు టెక్నాలజీ అభివృద్ధి చెందింది. చిన్న పిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కరు స్మార్ట్ ఫోన్ యూజ్ చేస్తున్నారు. ఆ టెక్నాలజీ అందరికీ తెలుసు. కాబట్టి నేను అందులో కొత్తగా చెప్పేది ఏమి ఉండదు. కాబట్టి ఎవరి వెసులుబాటును బట్టి వాళ్ళు వారి యొక్క నిర్ణయం తీసుకుని ఎటు నుంచి వెళ్తే వాళ్ళకి విజిబుల్గా అంటే సౌకర్యంగా ఉంటుందో అది వాళ్ళు నిర్ణయం తీసుకుని దా తద్వారా ఏ విధంగా వెళ్ళగలరు అనేది వాళ్ళు నిర్ణయం తీసుకుంటారనేది నా యొక్క అభిప్రాయం. అందుకని నేను సో విషయానికి వస్తే ఇంతకీ ఛానల్ పేరును తెలియజేయలేదు కదండి, ఇప్పుడు చెప్తున్నాను. విశ్వధర్మం, దానికి ధర్మో రక్షతి రక్షిత అని స్లోగన్ పెట్టుకున్నాను కింద. ఇదండి నా గురించి, నా ఛానల్ గురించి. మీరందరూ కూడా నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే మీ యొక్క కామెంట్ షేర్ చేస్తారని చెప్పేసి మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేస్తారని మనవి. మన ఛానల్లో కేవలం ఆలయాల గురించి కాదండి, మధ్యలో స్పిరిచువల్గా అంటే ఆధ్యాత్మిక కాన్సెప్ట్స్ గురించి కూడా నేను ప్రస్తావించుకుంటూ ఉంటాము. ఏమంటారు? అందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై శ్రీరామ్. అయితే ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయానండి. యాక్చువల్గా నేను ఎప్పటి నుంచో స్టార్ట్ చేయాలి ఇది, కొన్ని అనివార్య కారణాల వల్ల అది లేట్ అవుతూ వచ్చింది.
నా కల కలగానే ఉండిపోతుందేమో అని అనుకున్నాను. బట్ ఆ భగవంతుడు ఎందుకో సంకల్పించాడు, దానికి తగ్గట్టుగా ఇవాళ మంచి రోజు అని చెప్పేసేసి నేను ఇవాళ మొట్టమొదటిగా నా యొక్క మొట్టమొదటి వీడియోని మీకు నా ఇంట్రడక్షన్ వీడియోని నేను ప్రజెంట్ చేస్తున్నాను. సో త్వరలో మంచి మంచి కాన్సెప్ట్స్ తోటి, మంచి మంచి అంశాలతోటి మేము ముందుకు వస్తాను. మీరందరూ ఆదరిస్తారని ఆశిస్తున్నాను. జై శ్రీరామ్.